నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ కి స్వాగతం. పువ్వుల రాంకీ రాఖీ చేతుల మీదుగా భాస్కర స్వరరాగ సాంస్కృతిక సంస్థ నూతన ప్రారంభోత్సవం. హైదరాబాద్ హిమాయత్ నగర్ క్రాస్ రోడ్ లో సరేగా మ్యూజికల్ స్టూడియోలో భాస్కర స్వరరాగ సాంస్కృతిక సంస్థ నూతనంగా ఆవిష్కరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా పువ్వుల రాంకీ రాఖీ, బీసీసీఎల్ కన్వీనర్ డాక్టర్ మల్లెపూల వెంకటరమణ, సంగీత నృత్య గురువు శ్రీమతి అపర్ణ, జర్నలిస్ట్ సామాజిక కార్యకర్త మేనేజింగ్ డైరెక్టర్ డాక్టర్ అల్లూరి విల్సన్ పాల్గొన్నారు. వ్యాఖ్యాతగా శ్రీమతి లక్ష్మీ గోపాల్ వ్యవహరించారు. ఈ రోజు పుట్టినరోజు జరుపుకుంటున్న చిన్నారి కుమారి వసుంధర్కు వచ్చిన అతిథులు, గాయని గాయకులు, అభిమానులు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. స్వరకిరీటి అవార్డు గ్రహీత, నూతన సంస్థ వ్యవస్థాపకులు, ఆర్గనైజర్ పి భాస్కర్రావు మాట్లాడుతూ ఈ సంస్థలో ప్రతి ఒక్కరికి సమానంగా కులమతాలకు అతీతంగా ప్రతి ఒక్కరిని సముచిత స్థానం కల్పిస్తామని తెలియజేశారు. మిగతా సంస్థ సభ్యులు అందరికీ శుభాభినందనలు తెలియజేశారు. ఈ సంగీత విభావరి కార్యక్రమంలో ఆర్ఆర్ మ్యూజికల్ ఫౌండర్ శ్రీమతి రమణి, హర్ష రాగ్, శ్రీమతి నాగమణి, కె వైకుంఠరావు, భీమారావు, ఘంటసాల సభ్యులు కొండలరావు, అమృత, శ్రీవర్షిణి, సాంస్కృతిక సేవా సంస్థ అధ్యక్షులు, నంది అవార్డు గ్రహీత, సీనియర్ గాయకులు, సామాజికవేత్త, news reporter Swarnasri doctor B Kondalarao పాడిన పాటకు ప్రేక్షకులు చప్పట్లతో ఆశీర్వదించారు. ఈ కార్యక్రమంలో గాయని గాయకులతో పాటుగా ప్రేక్షకులు తదితరులు పాల్గొన్నారు.
కూడా ఆనందదాయకం. సో ఈ విషయంలో మన మిత్రుణ్ణి ఫెలిసిటేట్ చేయడం అనేది నా అదృష్టంగా భావిస్తున్నాను ఘంటసాల కళావేదిక తరఫున. అలాగే ఈ బుక్ ఏదంటే డై డై ఎంటీ అని చెప్పేసి టాడ్ హెన్రీ అని ఆయన రాశాడనమాట. అది చాలా అద్భుతమైన బుక్, తప్పనిసరిగా చదవండి భాస్కర్రావు గారు, చాలా వండర్ఫుల్ బుక్ అనమాట. నేను ప్రతి నా నేను ఇంజనీరింగ్ స్టాఫ్ కాలేజ్ ఇట్లాంటి వాటిలో కూడా నేను గెస్ట్ ఫ్యాకల్టీగా ఉన్నాను అనమాట. ప్రతి దాంట్లో కూడా దీన్ని రిఫర్ చేస్తాను అనమాట. అంటే ప్రతి మనిషి కూడా తను పోయేటప్పుడు ఏం తీసుకెళ్ళాడు. సో మనం మనకి ఏమైతే ఉందో మన నాలెడ్జ్ కానీ, స్కిల్ కానీ, లేకపోతే మన ఎక్స్పీరియన్స్ కానీ, మన రిసోర్సెస్ కానీ అవన్నీ కూడా ఈ లోకానికి చెందుతాయి, ఈ ప్రపంచానికి.
తదాస్తు. ఇది ఒక ఇది ఒక పాటల సందడే కాదండి, ఆత్మీయతతో కూడిన ఆప్యాయతతో.
కానీ చక్కటి ఎందుకో స్నేహభావం కనిపి కనిపించింది వారిలో. అలాగనే ఈ భాస్కర స్వరరాగ సాంస్కృతిక సంస్థని స్థాపిస్తున్న సందర్భంగా నా సీఎం సాంస్కృతిక సేవా సంస్థ ఒంగోలు నా సంస్థ ఉందండి. ఆ సంస్థ తరపున వారిని సన్మానించాలి. యాక్చువల్లీ ఈరోజు నేను రావడానికి కన్వీనియంట్గా లేదండి, కానీ యూట్యూబ్లో ఒకటి రెండు సార్లు చూసా, సార్ని కలవాలి కలవాలి కలవాలి.
దానికోసం మా హిందీలో కొంచెం చదువుతాను. బుద్ధికి మంచిగా ఉండాలి, పానం ఎప్పటికీ మంచిగా ఉండాలని నేను కొంచెం టోపీ వేసుకుంటాను. అది మంత్రం టోపీ కూడా టోపీ ఉండాలి, మీద నుంచి నా జేబులో ఉంది టోపీ.
మతాల ఈడకి వచ్చి పాటలు పాడుకోవచ్చు. There is no problem. Go ahead sir.
అఊజు బిల్లాహి మినష్ షైతానిర్ Rajim.
Thank you sir, thank you very much. Sir పాటలు రావాలి. నెక్స్ట్ నెక్స్ట్ డాక్టర్ ప్రసాద్ గారు వస్తున్నారు ఇప్పుడు ప్రేమనగర్ సినిమా నుంచి.
ధన్యవాదాలు. ప్రేమ్
హలో, నేను పుట్టాను.
గారు పాడిన ఈ పాటని ఇప్పుడు పాడేందుకు ప్రసాద్ గారు మన ముందుకు వస్తున్నారు. వారికి సాదరంగా వేదిక మీదకి ఆహ్వానం. మరి ప్రసాద్ గారు కొత్తగా ప్రారంభమైన ఈ సంస్థ అధినేత, అలాగే ఒక చక్కటి పూలమాల, ఒక తీపి గుర్తు, ఒక మెమెంటో తోటి చక్కటి
చేసుకుంటున్నాను. Thank you so much.
భాస్కర స్వరరాగ సాంస్కృతిక సంస్థకు ఈరోజు ప్రారంభోత్సవానికి చేసిన అశేష గాయని గాయకులకు, సంగీత ప్రియులకు నా శుభాకాంక్షలు. మనస్ఫూర్తిగా అందరినీ స్వాగతం సుస్వాగతం పలుకుతున్నాను. నా పేరు professor D Kummera, general secretary ఈ అసోసియేషన్ పనిచేస్తున్నాను. మరి భాస్కరరావు గారు నాకు గత సంవత్సరం నుంచి పరిచయం. వారు వారికి కళల పట్ల ఉన్న అభిమానము, ప్రేమ, ఫ్యాషన్ ఇవన్నీ కూడా ఈ యొక్క ప్రత్యేకమైన సాంస్కృతిక సంస్థని ఏర్పాటు చేయడానికి దోహదపడ్డాయి. ఈ సంస్థ దినదినం వర్ధిల్లుతూ చాలా గొప్ప పేరు రావాలని, ఈ సంస్థలో కొత్త కొత్త గాయకులు తమ ఉత్సాహంగా పాల్గొనాలని, ఈ సంస్థ పది కాలాల పాటు వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. ముఖ్యంగా ఈ సంస్థ ఏర్పాటు చేయడానికి భాస్కర్ గారు ఎన్నో వ్యయప్రసాద సంస్థ నెలకొల్పడం జరిగింది. దీనికి సహకారం అందించిన వాళ్ళు చాలామంది ఉండొచ్చు, కానీ the main pillar is Arali Bhaskar Rao గారు వన్ మాత్రమే. ఈ సంస్థ ఉద్దేశం ఏంటంటే కులానికి, మతానికి, ప్రాంతానికి అతీతంగా వారు గాయకుల గాయని గాయకు నూతన గాయని గాయకులు అందరినీ ప్రోత్సహించడానికి ఈ సంస్థ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సంస్థ తప్పకుండా రానున్న రోజులు.
స్టార్ట్.
నా పేరు రజని. నేను ఈ భాస్కర స్వర రాగ సాంస్కృతిక సంస్థలో ట్రెజరర్గా ఎన్నుకోబడ్డాను. యాక్చువల్గా ఇందులో పనిచేయటానికి నా ముఖ్య ఉద్దేశం ఏంటంటే, భాస్కర్ గారు కళల పట్ల, పాటల పట్ల, వర్తమాన గాయకుల పట్ల చాలా ఫ్యాషనేట్గా పనిచేస్తున్నారు. గత కొంతకాలంగా వారి పాటలు విన్నాను. వారి శ్రమ, వారి ఈ గాయకులకి చేయూతనివ్వటం, ఇవన్నీ చూసి నేనే ఈ సంస్థల ద్వారా భాస్కర్రావు గారి ద్వారా ఈ సంస్థలో పనిచేయటం జరుగుతుంది. అయితే ఈ సంస్థని నూతన గాయకులు ప్లస్ మా లాంటి పెద్దవాళ్ళు కూడా ఈ సంస్థలో విరివిగా పాల్గొని మీ కళల్ని, మీ అభిరుచుల్ని పెంపొందించుకోవాల్సిందిగా నేను విన్నవిస్తున్నాను.
Thank
Start.
నా పేరు భానుకొండ రాజేంద్ర ప్రసాద్. నేను ఈ సంస్థకి వైస్ ప్రెసిడెంట్గా ఉన్నాను. ఈ భాస్కర స్వరరాగ సాంస్కృతిక సంస్థ ఈరోజు ప్రారంభోత్సవం సందర్భంగా వచ్చిన గాయని గాయకులందరికీ శుభాకాంక్షలు. ఈ ఈ నూతన సంస్థ ప్రారంభోత్సవంకి మన భాస్కరరావు గారు చాలా కష్టపడ్డారు. గ- నూతన గాయని గాయకులకు ప్రోత్సహించడానికి ఈ సంస్థను ఏర్పాటు చేయడం జరిగింది. Thank you.
Start.
నా పేరు రమణి అండి. నేను ఆర్ఆర్ మ్యూజికల్ ఈవెంట్స్ అధ్యక్షురాలిని. అలాగే ఈరోజు కొత్తగా స్థాపించిన భాస్కర స్వరరాగ సాంస్కృతిక సంస్థ భాస్కరరావు చేత భాస్కరరావు సార్ చేత స్థాపించబడింది ఈరోజు. అలాగే ఈరోజు వచ్చిన గాయని గాయకులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదములు. ఇంతమంది కొత్తగా సింగర్స్ని తీసుకొచ్చి సార్ కొత్తగా స్థాపించిన సంస్థలు పాడించడం చాలా అదృష్టంగా మాకు భావించుకుంటున్నాము. ఇలాగే సార్ సార్ మీ సంస్థ అనేది చాలా ఇంకా మేలు మేలు చేసుకుంటూ కార్యక్రమాలు చేసుకుంటారని కోరుకుంటూ మా అందరి తరఫున మీకు శుభాభినందనాలు తెలియజేసుకుంటున్నాము. Thank you, thank you so much అండి.
Good evening అండి. నా పేరు పి భాస్కర్ రావు. ఈ యొక్క భారత్ భాస్కర స్వరరాగ సాంస్కృతిక సంస్థ యొక్క అధ్యక్షుడిని. ఈరోజే ఈ యొక్క సంస్థని ఆ, మనం ఎస్టాబ్లిష్ జరిగింది, స్థాపించడం జరిగింది. ఈ సంస్థ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, భాస్కరుడు అంటే సూర్యుడు. సూర్యుని యొక్క వెలుగు ప్రపంచం అంతా విస్తరిస్తుంది. దీనికి ఒక ప్రాంతం అని, ఒక ఆ, దేశం అని ఏమి ఉండదు. అన్ని ప్రాంతాలకి ఏ విధంగా విస్తరిస్తుందో, కుల మతాలకు అతీతంగా, అట్లానే ఆ, భాషలకి అతీతంగా, అదేవిధంగా మతాలకి అతీతంగా సూర్యుడు అనేవాడు ప్రకాశిస్తాడు. కాబట్టి ఈ భాస్కర స్వరాగ సంస్థ కూడా అదేవిధంగా అందరికీ విస్తరిస్తుంది, అందరిని తీ తీసుకు దగ్గర తీసుకుంటుంది, అందరినీ ఎంకరేజ్ చేస్తుంది. ఈ సంస్థకి విచ్చేసిన అందరికీ కూడా నా హృదయపూర్వక అభినందనలు. అదేవిధంగా కళల పట్ల ఆసక్తి ఉన్న ప్రతి వారిని కూడా ఎంకరేజ్ చేసుకుంటూ ముందుకెళ్తుంది ఈ సంస్థ. ఈ యొక్క సంస్థకు విచ్చేసిన మీ అందరికీ కూడా నా హృదయపూర్వక అభినందనలు, శుభాభినందనలు తెలియజేసుకుంటున్నాను. Thank you very much.